మీ అమాయకత్వమే కాంగ్రెస్ వాళ్ళకు పెట్టుబడింది ఒక్క మాట చెప్పాలి ఇందిరాగాంధీ ఇందులు చేస్తున్న ఒక్కనే చెప్పరా కాంగ్రెస్ అక్కడ అడుగుతున్నా ఇందిరాగాంధీ ఇందులో చేస్తున్నారా రాజీవ్ గాంధీ ఇందులో చేస్తున్న ప్రియాంకా గాంధీ ఇందుకు ఇంకా రాహుల్ గాంధీ చేస్తుంటే అడుగు అడుగునా విషం నింపుకున్న కుటుంబం నైరు దేశాన్ని జీల్చిండు ఇందిరాగాంధీ దేశాన్ని నమ్మింది రాజీవ్ గాంధీ దేశాన్ని అల్లకల్లోలం చేసిండు సోనియా గాంధీ దేశాన్ని అవినీతి చేసింది ఇక ఒకరు అంటాడు ఆ రేవంత్ రెడ్డి భారత మాత అంటే ఇంద్ర భారత మాత ఎవరికి మాత ఎవరికి పుట్టింది ఎవరికి కొట్టాలా రేవంత్ రెడ్డి ఇటలీ మాత మళ్ళీ ఇటలీ అయింది దేవురు కొరట్లనా అనేది మన హిందుస్థానం కదా మా రక్తం మా దేశం మా గాలి మా కరుట్ల భారత మాతనే అంట మా తల్లి భారత మాత్ర అంటూనే గాంధీ గారు గాంధీ అని చెప్పండి రా ఎట్లా వచ్చిందా చెప్పండి ఎట్లా అయినరా మీరు గాంధీ ఎక్కడికి వెళ్తే వచ్చిర్రు ఎక్కడికి వెళ్ళొచ్చా ఈ గాంధీని మీ ఇంట్లో వాళ్ళు లేనలేడు గాంధీ జవహర్లాల్ నేరు బిడ్డ ఇందిరాడు కావాలా ఇందిరాడు కొడుకు రాజీవ్ నేడు కావాలి ఎక్కడికి వెళ్ళేకొచ్చా ఈ గాంధీని ఇది ముందు చెప్పండి కాబట్టి దయచేసి చరిత్ర చదవండి మీ ఒక్కసారి చెప్తున్నామమ్మ మే పదమూడు నాటి జరిగే ఎన్నికల సంగ్రామం ఒక్కసారి మర్చిపో ఎంత అన్యాయం చెప్పండి మా మాలాంటి వాళ్ళు వేల మంది ఉన్న మేము కాపాడలేము మీ వేసే ఓటు అది చక్కగా ఢిల్లీకి నరేంద్ర మోడీ గారికి గెలిపిస్తారు కాబట్టి దయచేసి మీరు పదమూడవ తారీఖు నాడు ఇవ్వండి ఏం చేస్తారు పొద్దుగాల పొద్దుగాల అడేమో మెయిట్ పెళ్లి ఇది కోరుట్ల నుంచి జగిత దగ్గర క్యూలు కడుతున్నారు తిరుగుళ్ళు మీరేం చేస్తారు ఇండల్లా యూట్యూబ్ చూసుకుంటారు టీవీ వాళ్ళకు ఏం చెప్తున్నాయి వదినా ఏం చేస్తున్నావు కూడా సార్ ఆ ఐదు ఏళ్ళకు ఒక్కసారి ఒక అరగంటి మీ భవిష్యత్తుకు మీ బిడ్డలకు మంచి చదువు మంచి ఇల్లు మంచి ఉద్యోగము మంచి భవిష్యత్తు మంచి బంగారం మంచి గుళ్ళు మంచి రోడ్లు మంచి రైళ్లు అత్త పొత్తు గలచి చూడు తురుకో మెట్పల్లికి వెళ్ళి కొరట కొరైన్లు కడుతున్నారు ఎలాంటి ఇంట్లో లేపండి ఇంటి పక్కన ఇంటి ముందు లేపండి ఇంటి ఇంకా చాతగాలు లేపండి మా ఈ సోమరితనాన్ని వదలకపోతే నాకు భవిష్యత్తు లేదు ఇంకొకసారి చివరి సారమ్మ మీ అందరికీ కాళ్ళు మొక్కి పదమూడవ తారీఖు నాడు పోలింగ్ బూత్ వెళ్ళండి పోలింగ్ బూత్ వెళ్ళండి అక్కడ లోపల మేము వస్తామమ్మా మేము వస్తామా లోపలికి వస్తాడు మీ అంతరాత్మన్నది శ్రీరామచంద్రున్నాడు అయ్యోధ్య రాముడున్నాడు మిమ్మల్ని చూస్తున్నాడు అక్షంతలు ముట్టినరు అక్షంతలు మొక్కిన్రు ఆడికి తాగుబోతు చేశారు అన్నట్టు వేసుకున్నామా అది ప్రసాదం చేసుకున్నామా ఏర్పడది ఒకవేళ మోసగల కమ్ముడు పోతే వాళ్ళ చురునా అది పులిఓరంటాడు పాలేసిన ప్రసన్నం అంటాడు కాదురా మా హిందువులకు రాముడు అక్షంతలమే ప్రసాదం అని చెప్పుకుంటే మీ ధర్మం మీ న్యాయం ధర్మాన్ని నిలబెట్టండి దేశాన్ని గెలిపించండి కమలం గుర్తు కోడేసి కమలం గుర్తు కోడేసి ఈ సోదరుడు ధర్మపుర అరవింద్ గారిని గెలిపించి ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టండి ఒక్కటే ఒకటి మీ బిడ్డలు అడుగుతున్నాం ఈ పోరాడే గొంతులకు ప్రాణం పోతారా మీ గురించి మాట్లాడే గొంతులకు మీ గుళ్ళ గురించి మీ బిడ్డల గురించి పోరాడే గొంతులకు ప్రాణం పోతారా విషం పోతారా విషం పోతారా మీరు నేర్చుకోండి మీరు మొత్తం మీరుకున్న నదులు చివరి నదులు ఈ ధర్మం గురించి ఈ దేశం గురించి మొత్తం హిందూ సమాజం గురించి పోరాడుతామని చెప్తాం మళ్ళొక్కసారి కమలాన్ని ఒక్క చెప్తున్నాను పొద్దున లేస్తే కమలం చూడండి మధ్యాహ్నం చూస్తే కమలం చూడండి లక్ష్మీదేవి కమలం అంటే లక్ష్మీదేవి చూడండి మీ ఇళ్ళలో లక్ష్మీదేవి కూడా కమలంలో ఉన్న లక్ష్మమ్మ తల్లిని చూడండి రోజు రోజుకు భవిష్యత్తు కనబడుతుంది కాబట్టి ఒకసారి మన లక్ష్మీదేవి రూపమైన కమలం మూర్తి కోటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో సోదరు ధరుపురు అరవింద్ని నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని మూడో ప్రధానమంత్రి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్